మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం 8వ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, పరిత్రాణాయ సాధూనాం, సాధు సజ్జనులను సంరక్షించుట కొరకు, వినాశాయ చ దుష్కృతాం, దుర్మార్గులను వినాశమునొందించుటకు, దుర్మార్గులను అంతమొందించుటకు, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని స్థాపించుట కొరకు, సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను, అవసరమైన ప్రతి సందర్భంలోనూ నేను ప్రకటింపబడతాను అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రధానంగా మూడు విషయాలు చెప్తూ ఉన్నాడు తాను అవతరించటానికి. ఒకటి శిష్ట రక్షణ, రెండు దుష్ట శిక్షణ, మూడు ధర్మ సంస్థాపన. వీటి కొరకు నేను అవతరిస్తాను అంటున్నాడు. శిష్టరక్షణ అంటే ఎవరైతే సాధు స్వభావం కలిగి ఉంటారో, ధర్మ మార్గాన్ని అనుష్ఠిస్తారో, సత్ప్రవర్తన కలిగి ఉంటారో అలాంటి వారిని పరమాత్మ సంరక్షిస్తాడు. పరమాత్ముడు ఈ భూమిపై అవతరించటానికి పరమ లక్ష్యం ధర్మ సంస్థాపన. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల దూతగా కౌరవ సభకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు, భీష్మ, ద్రోణ, కృపాచార్యులతో తెలుపుతాడు. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము బొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్ష చేసిరది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడు.
ఈ సృష్టి సక్రమంగా నిర్వహింపబడాలి అంటే మూల స్తంభాలు సత్యం, ధర్మం. కాబట్టి ఈ సత్యానికి ధర్మానికి హాని కలిగినట్లయితే, ఆటంకం ఏర్పడినట్లయితే సమర్థులైన వారు తప్పనిసరిగా సత్యాన్ని ధర్మాన్ని కాపాడాలి. అలా కాపాడకపోతే సత్యానికి శుభం కలిగించటం కోసం, ధర్మాన్ని ఒడ్డు చేర్చటం కోసం, ధర్మాన్ని రక్షించటం కోసం ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యున్ వాటి కొరకు పరమాత్ముడే అవతారం దాల్స్తాడు, సత్యాన్ని ధర్మాన్ని రక్షిస్తాడు. అనంత చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్మ ఏదో ఒక ఉపాధిలో కేంద్రీకృతం కావడమే అవతారం అంట. భగవంతుడు అనేక అవతారాలు దాల్చాడు. అందుకని భగవంతుని అవతారాలు అనంతం అయినప్పటికీ ప్రధానంగా మనం దశావతారాల గురించి చెప్పుకుంటాం. మత్స్య కూర్మ వరాహచ్చ నారసింహచ్చ వామనః రామో రామచ్చ శ్రీరామచ్చ కృష్ణ కల్కిరేవచ. ఇవి ఆ పరబ్రహ్మ యొక్క దశావతారాలు. మొదటిది మత్స్యావతారం. బ్రహ్మ నుండి వేదాలను హరించినటువంటి సోమకాసురుని చంపి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన అవతారమే మత్స్యావతారం. ఈ అవతారంలో అంతర్లీనంగా ఉన్న భగవతత్వం ఏమిటి అంటే, ఎలా అయితే వేదాలను పోగొట్టుకున్న బ్రహ్మ ఆ శ్రీ మహావిష్ణువును ప్రార్థించి తిరిగి వేదాలను పొందాడో, అలా మానవుడు కూడా కష్టాలు కలిగినప్పుడు ఆ మాధవుణ్ణి ఆశ్రయించటం వల్ల ఆ కష్టాల నుంచి విముక్తిని పొందవచ్చు. రెండవ అవతారం కూర్మావతారం. సురాసురులు క్షీరసాగరాన్ని మధించటం కొరకు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి సర్పాన్ని తాడుగా ఉపయోగించి మధించటం జరిగింది. అయితే ఆ మందర పర్వతం ఆలంబన లేకపోవటం వల్ల సముద్రంలో మునిగిపోతూ ఉంది. అప్పుడు భగవంతుడు కూర్మావతారాన్ని దాల్చి ఆ మందర పర్వతాన్ని వీపున మోస్తూ అమృత ప్రాప్తికి సహకరించాడు. ఇందులో ఉన్నటువంటి భగవతత్వం ఏమిటంటే, క్షీరసాగరం అంటే ఈ సంసారం.
ఈ బాహ్య ప్రపంచానికి అస్తిత్వాన్నిచ్చేది జీవుడి యొక్క అంతర ప్రపంచం. అందుకనే మందరమనేటటువంటి బుద్ధి, అక్కడ మందర పర్వతం మనలో బుద్ధి, క్షీరం అనేది మనస్సు. ఈ మనస్సులో బుద్ధి అనేటటువంటిది మునిగిపోతూ ఉంది. అంటే మనస్సు బుద్ధిని వశం చేసుకుంటూ ఉంది. కాబట్టి బుద్ధి మనస్సులో మునిగిపోకుండా బుద్ధికి ఆలంబనగా ఎలా అయితే క్షీరసాగరంలో భగవంతుడు కూర్మముగా ఉండి ఆ మందర పర్వతాన్ని నిలబెట్టాడో, అలాగా ఈ మనస్సు అనేటటువంటి క్షీరములో భగవన్నామాన్ని ఆలంబనగా చేసుకుని బుద్ధిని మునిగిపోకుండా చూసుకున్నప్పుడు మానవుడు మోక్షానికి చేరడానికి ఆస్కారం ఉంది. అలాగే మూడవ అవతారం వరాహ అవతారం. భూమిని చాపగా చుట్టుకొని పోయినటువంటి హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంతో అంతమొందించి భూమిని ఉద్ధరిస్తాడు. ఇందులో వరాహం, వర అహం, వర అంటే శ్రేష్టమైన, అహం అంటే దినం, శ్రేష్టమైన దినం లేదా శుభదినం. ఎప్పుడు మమకారం అంతరించిన రోజు, అహంకారం అణగారిన రోజు. హిరణ్యాక్షుడు అంటే బంగారు కన్ను కలిగిన వాడు, అంటే సంపద పైన దృష్టి కలిగిన వాడు, మమకారములో కూరుకుపోయిన జీవుడు. అతడికి మోక్షం కలగాలి అంటే వరాహం రావాలి, అంటే శుభదినం రావాలి. ఆ శుభదినమే భగవంతుణ్ణి వెదుక్కుంటూ వెళ్ళే రోజు, భవబంధాలు తొలగిపోయే రోజు. నాలుగవది నరసింహావతారం. అహంకారానికి ప్రతిరూపుడు హిరణ్యకశిపుడు. భక్తి మార్గాన్ని వీడరాదని తెలిపేటటువంటి తత్వం ప్రహ్లాద తత్వం. ఆ ప్రహ్లాద తత్వానికి ప్రతిఫలం భగవత్ సాక్షాత్కారం నరసింహావతారం. అలాగే ఐదవది వామనావతారం. బలిదానమే బలమైన దానం. వరమిచ్చిన వాడికి శిరమివ్వడం సంపూర్ణ శరణాగతి.
ఎవరు తమ శిరస్సును అంటే తమ తలపులను శ్రీహరికి సమర్పిస్తారో వారు ఆ శ్రీహరి యొక్క దివ్య పదాన్ని అనగా మోక్షాన్ని శిరాన ధరిస్తారు. అలాంటి అవతారం వామనావతారం. ఆరవది పరశురామావతారం. భూమికి భారంగా ఉన్నటువంటి అనేకుల్ని సంహరించి సమాజమనే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటం కోసం అవతరించిందే పరశురామావతారం. ఏడవది శ్రీరామావతారం. రామో విగ్రహవాన్ ధర్మః అంటాం. ధర్మాన్ని పోతపోసి ఒక విగ్రహంగా రూపొందిస్తే అది సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, ధర్మస్వరూపుడు ఆయన. ఇక్కడ సీత అంటే మనస్సు. మనస్సు బహిర్ముఖమై కాంచనం మీదికి వెళ్ళింది. అంటే ఉనికే లేని బంగారు జింకను కోరింది. అందువల్ల రామునికి దూరమై దశేంద్రియాలు అనబడేటటువంటి దశకంఠునికి బందీ అయ్యింది. ఇంద్రియవశమైనటువంటి మనస్సుకు కలిగేది దుఃఖమే. అందుకే సీతమ్మ అశోకవనంలో శోకమూర్తిలా దుఃఖించింది. అయితే శ్రీరాముని నిరీక్షణ ధ్యానం ఉండటం వల్ల ఎవరైతే ఇంద్రియ సుఖాలు విషతుల్యాలని, రాక్షస సమాలని భావించి వివేకము కలిగి భగవంతుని గూర్చి అనన్య భక్తితో ధ్యానిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు. రాముడంటే జ్ఞానం, రావణుడంటే అజ్ఞానం. వెలుగు వచ్చిన చోట చీకటి ఉండదు. అలాగే రాముడు వస్తే రావణుడు నిష్క్రమించాల్సిందే. అజ్ఞానం నశించగానే సీత అనే మనస్సు రాముడనే పరమాత్మలో కలిసిపోయింది. ఎనిమిదవది బలరామావతారం. ధేనుకుడనే రాక్షసుడు కేవలం దేహాభిమాని. తాళవనం ఆక్రమించుకొని దానిలోకి ఎవరిని రానీక ఫలాలను తానే అనుభవిస్తూ ఉన్నాడు. బలవంతునని విర్రవీగాడు. అలాంటి వాడిని అంతమొందించిన అవతారమే బలరామ అవతారం. అలాగే తొమ్మిదవది శ్రీకృష్ణ అవతారం. సంపూర్ణ అవతారంగా వెలుగొందినటువంటిది. మిథ్యాభిమానానికి వశవర్తులైన వాళ్ళు గోపికలు. అంటే దేహాభిమానం కలిగిన గోపికలకు వారి ఒలువలను హరించిన వాడు శ్రీకృష్ణుడే. కుచేలుని అటుకులకు అంతస్తులిచ్చినవాడు కృష్ణుడు. యశోదకు బిడ్డడై వైష్ణవ మాయను చూపినవాడు. అజ్ఞానానికి పరాకాష్ఠ అయిన కంసుని వధించినవాడు. అహంకారులైన శిశుపాల దంతవక్రులను తునుమాడాడు.
పాండవుల వెన్నంటి ఉండి వారిని కాపాడాడు. విజయునికి రథసారథ్యమునరించి గీతను ప్రబోధించాడు. సకల రూపులు తన రూపమైన సంపూర్ణ అవతారం శ్రీకృష్ణ అవతారం. 10వ అవతారం కల్కి అవతారం. శంబల గ్రామంలో విష్ణుడనే బ్రాహ్మణునకు భగవంతుడు కల్కిమూర్తిగా జన్మించి ధర్మ సంస్థాపన చేస్తాడు. తాను సృష్టించిన ప్రతి జీవి తనకు ప్రియమైనదే అని చెప్పుటకే భగవంతుడు వివిధ రకాల అవతారాలు దాల్చాడు. ఈ దశావతార తత్వాన్ని మానవులు గుర్తించి మనుగడ సాగిస్తే భాగవత పరమార్థమైన భావరాహిత్యాన్ని పొందగలరు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.